ఆకర్షించబడునుగాక. ఓ ప్రభువా, ఎక్కడ ఈ ప్రకాశం జిల్లాలో వధువు ఉన్న ప్రభువా, ఆ ఎత్తబడి విశ్వాసాన్ని పొందుకునే వాక్యం ఇక్కడ ఉంచిన దేవానికి స్తోత్రం. ఆకర్షించబడునుగాక. దర్శించి మేలు నింపండి అయ్యా. మీరే నన్ను ఈ రాత్రి కొద్ది మాటల ద్వారా తృప్తిపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము, ఆమేన్. అందరూ లేచి నిలబడదాం. ఒకసారి ఒక్క వాక్యాన్ని చదువుకుందాం, మనకందరికీ తెలిసిన వాక్య భాగం. కీర్తనలు ముప్పై అధ్యాయం, కొంచెం వాళ్ళని తగ్గించమ్మా. కీర్తనలు ముప్పై అధ్యాయం ఐదో వచనం చదువుకుందాం. కీర్తనలు ముప్పై అధ్యాయము ఐదో వచనం. ఆయన కోపము నిమిషం మాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతయు నిలుచును. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. దేవుడు చదవబడిన వాక్యాన్ని దీవించును గాక. యేసయ్య చదవబడిన వాక్యాన్ని మాకు విడిచిపెట్టి మాకు అందరికీ అర్థమయ్యే రీతిలో మాట్లాడమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము, ఆమేన్. అందరం దయచేసి కూర్చుందాం. నేను ఒక ఒక పది పదిహేను నిమిషాల్లో చిన్న ఆలోచన మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నా. అదేంటంటే, బైబిల్లో మాట రాయబడి ఉంది, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినను ఉదయమున సంతోషం కలుగును. ఆమేన్. సాయంకాలములో నీకు ఏడుపు వచ్చింది, రాత్రంతా ఉంది, కానీ ఉదయకాలానికి ఏమొస్తుంది? సంతోషం వస్తుంది. ఇది దేవుని వాగ్దానం. ఇది దేవుడు అంటున్నాడు, నా కోపం ఉంది. ఎంతసేపు ఉంటుంది అది? దేవునికి కోపం నిమిషం మాత్రం ఉంటుంది. దీన్ని కూడా లెక్క వేయాలి, ఎందుకంటే వెయ్యి సంవత్సరాలు వచ్చి ఇరవై నాలుగు గంటలు, రెండు గంటలు వచ్చి గంట వచ్చి ఇరవై సంవత్సరాలు, గంట వచ్చి ఇరవై గంట ఇరవై గంట సారీ గంట ఒక గంట వచ్చి ఇరవై సంవత్సరాలు. ఇప్పుడు ఆ లెక్కలో ఒక్క నిమిషం అంటే లెక్కేయండి మీరే, తర్వాత లెక్కలు చెప్పండి, సరేనా? అది బైబిల్ చెప్తుంది. దేవుని కోపం నిమిషం మాత్రం ఉంటుంది, కానీ ఆయన దయ మాత్రం ఆయుష్కాలం అంతా నిలుస్తుంది. శ్రమ ఉండేది కొద్దిసేపు, దయ ఉండేది ఆయుష్కాలం అంతా. అయితే నేను ఈ రాత్రి ఈ చిన్న మాట మీదే ఉండాలని ఆశపడుతున్నా. సాయంకాలమును ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. సాయంకాలం దుఃఖం ప్రారంభమయ్యి రాత్రంతా ఉన్నా ఉదయకాలానికి మాత్రం సంతోషం వస్తుంది. ఈ కాలానికి దీన్ని అన్వయిద్దాం, దేవుడు మనకి అర్థమయ్యే విధంగా బోధించునుగాక. ఫరో దగ్గర ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు నాలుగు వందల సంవత్సరాలు ఏడ్చారు వాళ్ళు. కానీ ఎప్పుడైతే మోషే ప్రవక్త వచ్చాడో వాళ్ళ దగ్గరికి, ఆమేన్, మోషే వచ్చి ఎప్పుడైతే వాళ్ళకి వాక్యాన్ని ఇచ్చాడో వాళ్ళు నమ్మలేదు. కానీ మొట్టమొదట ఆ తర్వాత తెగుళ్ళన్నీ కూడా కేవలం ఐగుప్తు ప్రజలకే వస్తూ వీళ్ళకి లేకుండా ఉండడంతో అప్పుడు వాళ్ళకి విశ్వాసం వచ్చింది, నిజంగా దేవుడు మన పక్షాన ఉన్నాడు అని. అయితే చివరి రాత్రి ఒకటి ఉంది వాళ్ళకందరికీ, చివరి రాత్రి. అదే ఆ రాత్రి దేవుడు అన్నాడు, ఇదిగో ప్రతి ఇంటికి ఒక గొర్రె పిల్లను మీరు వధించి ఆ గుర్రం యొక్క ఆ గొర్రె యొక్క రక్తాన్ని ప్రతి ఇంటి ద్వారముల మీద మీరు పుయ్యండి. ఎవరి గృహంలో అయితే పూ పూసి వాళ్ళు ఆ రాత్రి వాళ్ళు ఆ రక్తం క్రిందే ఉంటారో వారికి ఉదయాన్నే వారికి విడుదల ఉంటుందని దేవుడు వాగ్దానం చేశాడు. ఆ రాత్రి అంతా వారు రక్తం క్రింద ఉండి ఏడ్చారు వాళ్ళు. చుట్టూ మరణం, ప్రతి ఇంటిని మరణం తాగుతూ ఉంది, ప్రతి ఇంటిలో ఏడుపు. నిజానికి ఐగుప్తు ప్రజలందరూ రాత్రంతా ఏడుస్తున్నారు, ఎందుకంటే ప్రతి ఇంటిలో మరణం. కానీ ఉదయానికి వచ్చేసరికి వాళ్ళకి ఏడుపు, కానీ వీళ్ళకి మాత్రం నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి ఏ విడుదల కోసం ఎదురు చూస్తున్నారో ఆ విడుదలను వాళ్ళు పొందుకునే సంతోషంతో వాళ్ళు పరిగెట్టుకుంటూ బయటకు వచ్చారు. వాళ్ళు ఒకవైపున ఏడుపు, కానీ ఒకవైపున మాత్రం సంతోషం. ఇజ్రాయేళ్ళు ఎవరైతే ఆ రక్తం క్రింద ఉండి ఏడ్చారో వారి పాపం నిమిత్తం వారందరూ కూడా ఉదయాన్నే సంతోష గానాలతో వారందరూ ఐగుప్తుల నుంచి బయటకు వచ్చారు. ఆమేన్.
ఇంకొక సందర్భం ఉంది. అక్కడే వాళ్ళు ఎర్ర సముద్రం దాకా వచ్చారు. ఎర్ర సముద్రం దాకా రాగానే ముందేమో సముద్రం, పక్కలేమో కొండలు, వెనకాలేమో ఫరో సైన్యం. మరలా ఏడ్చారు ఆ రాత్రి అంతా, ఇంకేముందిరా చచ్చామరా, ఐగుప్తులో సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చాడని ఏడుస్తూ ఉంటే, మరలా దేవుడు అక్కడ ఆ ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి ఉదయానికల్లా ఆ ఆరణ్యాల్లో నడిపించే నడిపింపజేసి చివరికి శత్రువు అనేవాడే ఇంకా వాళ్ళకి కనబడకుండా దేవుడు చేశాడు. ఈరోజు సమస్యలు కూడా మనకు ఉండొచ్చు. సమస్యలు లేని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ మన దేవుడు ఎవరో తెలుసా? దుఃఖములో ఉన్న నిన్ను మరలా సంతోషములోకి తీసుకెళ్ళగలిగిన వాడాయన. దుఃఖం ఒక్క రాత్రే ఉంటుంది, కానీ సంతోషం మాత్రం ఆయుష్కాలం అంతా ఉంటుంది. అది దేవుడు నీకు నాకు ఇవ్వగలిగిన నిజమైన సంతోషం. రిబ్కా ఉంది, నేను జస్ట్ టూకీగా చెప్పుకుని వెళ్ళిపోతున్నా. రిబ్కా దగ్గరికి ఎలిజి ఎలియాజరు వచ్చాడు. ఎలియాజరు వచ్చి ఆ రోజు మధ్యాహ్నం ఆ బావి దగ్గర కూర్చుని, అయ్యా అబ్రహామేమో ఇస్సాకు కోసం ఒక భార్యని ఎతకమని పంపించాడు, ఆమె ఎలా ఉంటుందో ఎవరో నాకైతే తెలీదు, అయితే నేను ఒక చిన్న ప్రార్థన చేస్తున్నానయ్యా, ఇప్పుడు ఈ బావి దగ్గరికి ఎవరైతే వస్తారో, ఏ స్త్రీ అయితే నేను నాకు నిల్లెమ్మంటే నాకే కాకుండా నా ఒంటిలకు కూడా ఇస్తుందో ఆమె ఇస్సాకు కాబోయే భార్య అని ఆ ఎలియాజరు ప్రార్థన చేసి ఎప్పుడైతే ఆ బావి దగ్గర ఉన్నాడో అప్పుడు రిబ్కా వచ్చింది. రిబ్కా ఈయన అనుకున్నట్లుగానే ప్రవక్త అంటాడా, ఎలియాజరు ఎవరో కాదు, ఈ కాలం యొక్క దూత, ఏడవ దూత. ఇప్పుడు తన మనసులో ఉన్న ఆలోచనల్ని ఈ రిబ్కా పట్టుకోవాలి. ఇప్పుడు ఆ రిబ్కా వచ్చింది బావి దగ్గరికి. ఏంటా బావి? ఏడు ముద్రలోనే బావి. ఆమె ఎంతో కష్టపడి చేదుకుని బయటకు వచ్చింది. ఆయన అన్నాడు, నాకు నీళ్ళు ఇస్తావు అన్నాడు. ఈ కాలం యొక్క ప్రవక్తకే కాదు ఆమె నీళ్ళు ఇచ్చింది, ఇదిగో ఈ ఈ బలిష్ఠుడైన దూతకు కూడా నీళ్ళు ఇచ్చింది ఆమె. అంటే వధువులో ఉన్న భాగముకి ఆమె యొక్క వాక్యపు శరీరానికి ఆమె నీరు ఇచ్చింది. ప్రవక్త అంటాడు, ఏ ఒంటిలకైతే నీరు పోసిందో ఈరోజు నీకు నాకు మన వాక్యపు శరీరమే మన ఒంటె. మన వాక్యపు శరీరానికి మనం దాహం తీరిస్తే ఆ వాక్యపు శరీరమే నిన్ను మహిమలోకి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే ఆమె దాహమునకి నీళ్ళు ఇచ్చిందో వెంటనే నీ తండ్రి ఎవరని తెలుసుకుని వెంటనే ఎలియాజరు ఆమె ఇంటికి వెళ్ళి రాత్రంతా ఇస్సాకు గురించి చెప్తూ ఉంటే రాత్రంతా రిబ్కా పక్కన కూర్చుని పక్కన గుడారంలో ఉండి అన్ని వింటా ఏడుస్తూ ఉందంట. ఆ ఇస్సాకు దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, నన్ను వీళ్ళు పంపిస్తారో లేదో, నేను వెళ్ళాలి వెళ్ళాలని రాత్రి అంతా ఏడుస్తూ ఉందంట. కానీ ఉదయాన్నే ఆ రాత్రి ఆ వర్తమానమంతా చెప్పిన ఎలియాజరు వాళ్ళతో అన్నాడు, రేపు ఉదయమే నేను మా దాసునింటికి వెళ్ళిపోవాలి, నేను మా యజమాని ఇంటికి వెళ్ళిపోవాలి, రేపు ఉదయాన్నే రేపు ఉదయాన్నే తీసుకెళ్తానంటే వాళ్ళు అన్నారు, అయ్యా మా అమ్మాయిని అడగాలి కదా అని అంటే, ఉదయాన్నే రాగానే రాత్రంతా ఏడ్చిన రిబ్కా ఉదయాన్నే ఆమెను అడిగారు, నువ్వు వెళ్తావా, ఇదిగో ఎలియాజరుతో వెళ్తావంటే ఆ మంది సంతోషంగా నేను ఆయనతో వెళ్ళిపోతానంది. ఆమెనటారా? ఆమె ఏదైతే రాత్రి ఏదైతే దుఃఖాన్ని కలిగి ఉందో ఉదయానికి ఆమె దుఃఖము సంతోషంగా మార్చబడిపోయి ఏ ఒంటెలకైతే నీరు పోసిందో అదే ఒంటెల మీద ఇస్సాకును కలుసుకోవడానికి ప్రయాణమైంది. ప్రభువైన యేసుక్రీస్తు శుక్రవారం గురువారం సాయంత్రం నుంచి శుక్రవారం సాయంత్రం మూడు గంటల దాకా ఏం చేశాడు ఆయన? కలువరి సిలువలో యాతన పడ్డాడు. ఆయన శ్రమను అనుభవించాడు. కానీ మూడవ రోజు ఉదయాన్న సంతోషంతో సమాధుల నుంచి బయటకు వచ్చాడు ఆయన. ఇవన్నీ ఏంటి? ఛాయలు. దుఃఖం కొద్దిసేపు ఉంటుంది, మహిమ నిరంతరం ఉంటుంది. శ్రమలు కొద్దిసేపు ఉంటాయి, కానీ ఆనందం మాత్రం నిత్యము ఉంటుంది. ఈరోజు చాలాసార్లు మనకున్న శ్రమలను బట్టి, మనకున్న దుఃఖాలను బట్టి ఎందుకు ఈ శ్రమ అని అనుకుంటావు, కానీ నీ దుఃఖమును నాట్యముగా మార్చగలిగిన గొప్ప దేవుడైనా, నీ ఏడుపును సంతోషంగా మార్చగలిగిన దేవుడైనా, నువ్వు రాత్రంతా ఏడ్చినా సరే ఉదయానికల్లా నీకు సంతోషాన్ని తిరిగి తీసుకురాగలిగిన గొప్ప దేవుడైనా. ఆమేన్. ఇంకా ఉదాహరణలు చూద్దామా? దానియేలు సింహ బోన్లో వేయబడ్డాడు. రాత్రంతా సింహాల బోన్ల మధ్య దేవుని దగ్గర విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. సింహాలు ఏమీ ఆయన తాకలేకపోయినాయి. ఆయన ప్రార్థన, ఆయన ఏడుపే, దేవుని దగ్గర ఆయన ఏడుస్తున్న ఏడుపే సింహాల నోళ్ళు మూయించింది అక్కడ. కానీ రాత్రంతా దానియేలు ఒక్కడే ఏడవట్లా, రాజుగారు కూడా ఏడుస్తున్నాడు. ఎందుకని? అయ్యో దానియేలు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడు, దేవుని కార్యాలని చక్కగా చెప్పగలిగిన వాడు, ఇలాంటి వాడే ఆ యొక్క సింహాల బోన్లో ఉన్నాడు, ఏమైపోయాడని రాత్రి అంతా ఏడ్చారు. కానీ ఉదయాన్నే రాజు ఆ దానియేలు దగ్గరికి వచ్చి అంటున్నాడు, దానియేలు నువ్వు ఇంకా సజీవంగానే ఉన్నావా అంటే దానియేలు లోపల నుంచి అంటున్నాడు, చిత్తం ప్రభువా, ఓ మా రాజు అక్కడ చిరకాలము జీవించునుగాక అన్నాడు. రాత్రి ఏడుపు, కానీ ఉదయానికల్లా ఏమైంది? సంతోషం.
ఈరోజు ఈ వర్తమానం నీకు ఏడుపుని తీసుకొస్తుంది. నిజమేనా కాదా? ఈ వర్తమానం ఏం తీసుకొస్తుంది నీకు? ఏడవ దూత వర్తమానమే నీకు ఏడుపుని తీసుకొస్తుంది. ఆయనకు కూడా తీసుకొచ్చింది. ఒకప్పుడు దేవుడు బహుబలంగా వాడుకున్నాడు. ఏ ప్రాంతం వెళ్ళినా జనాలే, లక్షల మందికి ఆయన ఒక కూడికి పెడితే ఐదు లక్షల మంది ఉండేవాళ్ళు. కానీ చెప్పుడైతే ఎప్పుడైతే ముద్రలు తెరవబడ్డాయో, మర్మములన్నీ విప్పబడ్డాయో, ఇప్పుడు ఆయనకి డేట్స్ కూడా లేవు. కానీ మీకు మాట చెప్పనా, ఆయన ఏదైతే దుఃఖపడ్డాడో పరిచర్య ఏమైపోద్దో అని చివరికి ఒకానొక రోజు అనుకున్నాడు, అయ్యా ఇంకెందుకు పరిచర్య. తన కుమారుడితో అంటున్నాడు, ఒక సాధువును చూసి గడ్డాలు మీసాలు జుట్లు పెరిగిపోయి ఒక సాధువులాగా ఉన్న అతను చూసి, అరే బిల్లి, నేను కూడా ఆ సాధువులాగా అయిపోవాలనుకుంటున్నాను అన్నాడు. అంత బాధపడ్డాడు ఆయన. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఈ సృష్టిని సృజిస్తున్నప్పుడే ఏడు కొండలు, అది ఈ కాలం యొక్క ప్రవక్తకు సాదృశ్యంగా ఉన్న ఏడు అక్షరాలకు సాదృశ్యంగా ఉన్న ఒక ఒక కొండను ఆయన కోసం సృజించాడు ఆయన. వెంటనే ప్రవక్త నా కొండ దగ్గర తీసుకొచ్చి, ఇదిగో ఈ కొండ నీకు కనబడుతుందా? ఏడు కొండలు కనబడుతున్నాయి కదా, దాంట్లో ఏడు కొండల్లో మూడు కొండలు నీకు ఎత్తుగా కనబడుతున్నాయి కదా, అవి నీ జీవితంలో జరగబోయే మూడు ఈడుపుల పరిచర్య అన్నాడు ఆయన. అద్భుతాలు, స్వస్థతలు, హృదయాంతరంగాలు వివేచించుట, మూడోది పలుకబడిన మాటతో సృష్టిని కంట్రోల్ చేయుట. ఈయన అనుకున్నాడు ఇంకేముంది నా పరిచర్య అని. కానీ ఈరోజు ఆయన ఆ రోజు ఏడ్చాడు, ఇంకొద్దు నాకు పరిచర్య అనుకున్నాడు. కానీ ఈరోజు ఆ వర్తమానమే ప్రవక్త అంటాడు, వర్తమాన వర్తమానము వర్తమానికుడు ఒక్కటై ఉన్నారు. అంటే వర్తమానము ఆయనలోకి వెళ్ళినప్పుడు ఆయన వర్తమానికుడు అయ్యాడు. అదే వర్తమానము ఈరోజు నువ్వు నమ్మడం వల్ల నువ్వు ఒక వర్తమానముగా మార్చబడ్డబడ్డావు. ఆయన ఏడ్చాడు కొంతకాలం, కానీ దేవుడు అతన్ని సంతోషంగా సంతోషకరమైన వాతావరణాన్ని ఇచ్చాడు. అతని పరిచర్య ద్వారా ఈరోజు ప్రపంచమంతా కూడా ఒక ఎత్తబడే వధువు తయారవుతూ ఉంది. ఈరోజు ఈ వర్తమానం ఆయనకే కాదు, నువ్వు నమ్మితే అందరిని విడిచిపెట్టాల్సిందే. ఏడుపు కదా. ఈ వర్తమానం నువ్వు చెప్తే అందరు అంగీకరిస్తారా? అంగీకరించరు. ఏడుపే. నీ బంధువుల్ని విడిచిపెట్టాల్సి వస్తుంది, నీ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టాల్సి వస్తుంది, నీ కులాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది, నీ సాంప్రదాయాలు విడిచిపెట్టాల్సి వస్తుంది. కానీ అన్నీ విడిచిపెడతావు నువ్వు. ఎందుకో తెలుసా? రాత్రంతా, ఇప్పుడు మనం రాత్రిలో ఉన్నాం, రాత్రి అనేది అర్ధరాత్రి వేళ బలిష్ఠుడైన దూత దిగి వచ్చాడు. వేకుజామున ఎత్తబాటు జరుగుతుంది. ఇప్పుడు అర్ధరాత్రికి వేకుజాముకు మధ్యలో ఉన్నాం మనమందరం కూడా. ఇప్పుడు నీకు దుఃఖంగా అనిపించవచ్చు, కానీ ఒకానొక ఉదయాన, శుభోదయాన ఆరు నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఆ కడబోరం రోగినప్పుడు, ఇంకా కడబోరం అంటే దేవుని బోరం రోగినప్పుడు, ఆ మధ్యాకాశంలో విందుకి నీకు పిలిపించినప్పుడు, నీ శరీరం కండ్రెపాట్లో మార్పు చెందినప్పుడు, ఓ నీ దుఃఖాన్నంతా మర్చిపోయి సంతోషంగా ఉంటావు. అంటున్నారా? నేను భౌతికమైన శ్రమల గురించి మాట్లాడట్లా, నేను ఆత్మ సంబంధమైన దుఃఖం గురించి మాట్లాడుతున్నా. ఈరోజు ప్రపంచమంతా చెల్లమ్మా నీకు ఆ బాధ ఉందమ్మా, నీకు ఈ బాధ ఉందమ్మా, ఆ బాధల గురించి మాట్లాడట్లా. ఈ చెల్లెమ్మలకి ఈ బాధలు బట్టి ఏ దుఃఖం లేదు. ఎన్నుకోబడిన వధువుకి శ్రమలు లేవా అంటే ఉన్నాయి. ఈ భౌతికమైన శ్రమల గురించి ఆమె ఏమాత్రం బాధపడదు. అప్పులున్నా బాధపడదు, రోగాలున్నా బాధపడదు, కష్టాలున్నా బాధపడదు, డాక్టర్లు నువ్వు బ్రతకోమని చెప్పినా బాధపడదు. ఎందుకంటే ఆమెకు తెలుసు ఇక్కడ ఉండేది ఎక్కువ కాలం కాదులే, నేను పోయేది మళ్ళీ అక్కడికే, ఎప్పుడెప్పుడు పోదామని ఉంటుంది వాళ్ళకి. నిజానికి ఆమె దుఃఖపడేది దేని నిమిత్తం తెలుసా? నిన్ను వాక్యము నిమిత్తం ద్వేషించడం వల్ల, వాక్యం కొరకు నిందలు అవమానాలు పట్టడం వల్ల ఆమె దుఃఖపడతా ఉంటుంది. ఆ దుఃఖం కూడా బాధతో కాదు, వాళ్ళ కృపదయచే ప్రభువా, వాళ్ళు నమ్మట్లేదు ప్రభువా అని ఏడుస్తావు. దేవుడు మీ కృపణొచ్చును గాక. నిద్రపోయే వాళ్ళకి దేవుడు కృపణిచ్చును గాక. నువ్వు ఇంక నిద్రపోతూ ఉంటావు. జాగ్రత్తగా రండి, జాగ్రత్తగా రండి. రాత్రంతా ఏడుపు, కానీ ఉదయానికి మాత్రం సంతోషం. ఏడు దీపస్తంభాలు ఉన్నాయి కదా, ఏడు దీపస్తంభాలు ఏంటి? చంద్రుడితో పోల్చబడింది. ఏడు దీపస్తంభాలు, ఏడు సంకాలు చంద్రునితో పోల్చబడ్డాయి. చంద్రుడు అంటే ఎప్పుడు కనపడతాడు చంద్రుడు? చెప్పండి, చంద్రుడు ఎప్పుడు కనపడతాడు? రాత్రులు. అంటే ఏడు కాలాలు అవి ఏంటంటే చంద్రుని కాలం అది, అంటే అది రాత్రి కాలం అది. ఇప్పుడు రాత్రి కాలం కాబట్టి సంఘములన్నీ కూడా రాత్రుల్లో ఏడుపుతూనే ఉన్నాయి. కానీ ఈ సంఘములన్నిటికీ కూడా ఒక ఉదయకాలం ఉంది, అదే ఎత్తబడే సమయం. అది ఆ గడికి దగ్గరలో ఉన్నాం మనం. ఎందుకంటే ఆల్రెడీ బలిష్ఠుడైన దిగి వచ్చాడు, అర్ధరాత్రి వేళ వచ్చాడు ఆయన. ఇదిగో పెండ్లి కుమారుడు అని ఈ ఏడవ దూత ఆల్రెడీ కేక వేశాడు. ఎవరైతే కేక విన్నారో వాళ్ళ దివిటీలు చక్కబెట్టుకుంటూ ఉన్నారు ఈరోజు వధువు. ఎందుకని? వాళ్ళకి తెలుసు ఇంకా సంతోష సమయమే కదా వాళ్ళ దగ్గరగా ఉందని.
అందుకనే నిజమైన వధువు భౌతికమైన శ్రమల కోసం ఏడవదు, భౌతికమైన అవమానాల కోసం ఏడవదు. ఉదాహరణకండి, ఈ వాక్యాన్ని నమ్మటం నమ్మినందువల్ల ఈ జరుగుమల్లి మండలం ఉన్న సేవకులందరి మీదకి మేమంటే ఏడుపు. ఎందుకని మా గురించి విష ప్రచారాలు చేసేది వాళ్ళే, కానీ మాకేమాత్రం బాధ లేదు. ఎందుకు బాధ లేదు? ఎందుకు మాకు బాగలేదు? మా ఏడుపేంటి తెలుసా? ప్రభా వాళ్ళకి ఎప్పుడు ప్రత్యక్షత ఇస్తావు నాయన, మాకు ఇచ్చావు ప్రత్యక్షత, వాళ్ళకు కూడా ఇవ్వు ప్రభా, అది మా ఏడుపు. కానీ ఏదైతే మేము నిందలు అనుభవిస్తున్నామో వాక్యం కోసం నిందలు కాబట్టి ఎంత ఆనందంగా ఉంటుందో అది. బైబిల్ అని చెప్తుంది, నా నిమిత్తమును వాక్యం నిమిత్తము మిమ్మల్ని జనులు నిందించి హింసించినప్పుడు మీరు ధన్యులు అని బైబిల్ చెప్తుంది. ఆశీర్వదించబడిన వారు ధన్యులు అంటే మనం ఆశీర్వదించబడిన వారమేనా? ఆమేన్. అందుకనే రాత్రి దుఃఖమున్న ఉదయానికి మాత్రం సంతోషం ఉంది. ఈరోజు మనం ఆ ఉదయకాలానికి సమీపంగా ఉన్నాం మనం. ఆమేనంటారా? ఆ ఉదయం ఎత్తబట్టు కోసం చాలా సమీపంగా ఉన్నాం మనం. ఈ లోకము దాని ఆశలన్నీ కూడా గతించిపోబోతూ ఉన్నాయి. అంటే ఇదంతా కూడా సృష్టి అంతా కూడా బూడిదవబోతూ ఉంది. ఈ భూమి అంతా కూడా పంచభూతాల మిక్రమైన వెంటతో కాలిపోబోతూ ఉన్నాయి. అవన్నీ శుద్ధి చేయబడడానికి సిద్ధంగా ఉన్నాయి. అయితే దానికంటే ముందుగా మనలో ఉన్న ఇదిగో ఈ విగ్రహం, మనలో ఉన్న సాతానుని యొక్క ప్రభావాలన్నీ కూడా పరిశుద్ధాత్మ అగ్ని చేత దేవుడు మనలో కాల్చివేసి మనల్ని ఉదయాన్నే జరిగే ఆ ఎత్తబాటులో మనల్ని ఉంచడం కోసం దేవుడు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దుఃఖం నీకు సంతోషంగా మార్చబడే టైం ఇది. సాయంకాలమున దుఃఖం, ఉదయకాలాన సంతోషం. రిబ్కా రాత్రంతా ఏడ్చింది, ఉదయానికల్లా రిబ్కాకి విడుదల వచ్చింది. ఇజ్రాయెల్ ప్రజలు రాత్రంతా ఏడ్చారు, ఉదయాన్న వాళ్ళకి విడుదల వచ్చింది. ఫరో సైన్యం, ఫరో యొక్క జనులు రాత్రంతా ఏడుస్తున్నారు, కానీ ఉదయానికి ఇజ్రాయెల్ సైన్యం విడుదల పొందింది. దానియేలు రాత్రంతా ఏడ్చాడు, రాజు ఏడ్చాడు, ఉదయానికల్లా సంతోషం. యేసుక్రీస్తు ఆయన శ్రమలు పొందాడు ఆయన, కానీ రాత్రంతా ఆ గురువారం రాత్రంతా శ్రమ పడ్డాడు ఆయన, ఉదయం మూడు గంటల సాయంత్రం మూడు గంటల వరకు. కానీ వేకువనే మూడో దినాన వేకువనే ఆయన సంతోషంతో తిరిగి లేచాడు ఆయన. ఈరోజు వధువు కూడా ఏడు కన్ ఏడు సంఘకాలాల్లో ఏడుస్తూ ఉంది, కానీ ఈరోజు ఉదయకాలం రాబోతూ ఉంది. ఈ ఉదయకాలంలో దేవుడు మనల్ని కనురెప్పపాటులో మన శరీరాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇది వధువుకి దుఃఖ దినాలు సమాప్తమయ్యే టైం ఇది.
నిత్యము ఆయన సంతోషంతో, ఆయన ఎలాంటి సంతోషంలో ఉన్నాడో అదే సంతోషంతో నిత్యము ఉండగలిగిన టైం ఇది. అందుకనే ప్రభు యేసుక్రీస్తు శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. ఈరోజు మనం కూడా శ్రమల ద్వారా విధేయత నేర్చుకుంటూ ఉన్నాం. ఏం శ్రమలు అవి? వాక్యం కొరకు వచ్చిన శ్రమలు అవి. నీకు వచ్చిన రోగాలతో కాదు శ్రమల గురించి మాట్లాడుతుంది, వాక్యం కొరకు నువ్వు పడిన శ్రమలు. యేసుక్రీస్తు ఎందుకు శ్రమలు పొందాడు? వాక్యం కొరకు శ్రమలు పొందాడు ఆయన. ఈరోజు వధువు కూడా దేనికోసం శ్రమలు పొందుతుంది? వాక్యం కోసం శ్రమలు పొందుతున్నాం మనం ఇక్కడ. కానీ ఒకానొక ఉదయాన మనకి సంతోషం రాబోతూ ఉంది. ఆ సంతోషమే ఎత్తబడుట. మనం కూడా మహిమలో మార్చబడి నిత్యం ఆయన వలె మార్చబడుట. అలాంటి కృప దేవుడు మీకు కూడా ఇచ్చునుగాక. మీ దుఃఖ దినములో కూడా సమాప్తమగునుగాక. వధువుకు ఇప్పుడు దుఃఖ దినాలు సమాప్తం కాబోతూ ఉన్నాయి. సింపుల్గా ఒక మాట చెప్పేది ముంచేస్తా. ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంటూ ఉంటుంది. సమస్య లేని వారు లేరు భూమి మీద. నిజంగా ఈ కాలం యొక్క వాక్యం నీకు అర్థమైతే భౌతికమైన శ్రమలు ఏవైతే ఉన్నాయో వాటికి నువ్వు పైగా ఉంటావు నువ్వు. ఎందుకని బైబిల్ ఏం చెప్తుంది? పక్షిరాజు పక్షిరాజు శ్రమలకి పైగా ఉంటుంది, తుఫానులకి పైగా ఉంటుంది ఆమె. ఈరోజు మనం పక్షిరాజు పిల్లలమేనా? ఈ భౌతికమైన శ్రమలు నిన్నేం చేయలేవు. ఎందుకని నువ్వు ఎక్కడున్నావు? పైన ఉన్నావు, దానికంటే పైన ఉన్నావు. నువ్వు ఈ వాక్యం విషయంలో ఎన్ని శ్రమలు పొందడానికైనా ఇష్టపడతావు నువ్వు. అది నిజమైన శ్రమ. నీకు ఏ సమస్య ఉన్నా ఈ వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు, ఈ వాక్య ప్రత్యక్షత నీకు వచ్చినప్పుడు నువ్వెన్నడూ కూడా వాటిని బట్టి బాధలు పడవు, దాని గురించి ఆలోచించవు. ఎందుకంటే దానికంటే పైగా ఉన్న దేవుడు, ఆ సమస్య నుంచి విడిపించగలిగే దేవుడు నీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ సమస్యల నుంచి విడుదలిస్తాడనే విశ్వాసం నీలో ఉంటుంది. ఆ విశ్వాసం నీలో కలుగునుగాక. అందరి తల వంచని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, స్తోత్రం. ఓ మా గొప్ప దేవానికి స్తోత్రం, మా రక్షకానికి స్తోత్రం. ప్రభువా, ఈరోజు నైనా వాక్యం కొరకు ఎన్నో నిందలు, వాక్యం కొరకు ఎన్నో అవమానాలు ప్రభువా, అవన్నీ ఒకానొక ఉదయాన అవి సమాప్తం కాబోతా ఉన్నాయి ప్రభువా. అయ్యా, మీరు సమాప్తం చేయటానికే మా కోసం ప్రభువా అయ్యా సంపూర్ణ వాక్యం తీసుకొచ్చారు ప్రభువా. ఈ సంపూర్ణ వాక్యం మాకు ఎత్తబట్టి ఎత్తబడినిచ్చేది ప్రభువానికి స్తోత్రం. ఆ ఎత్తబడి విశ్వాసాన్ని తీసుకుని మా మధ్యకి దిగి వచ్చిన దేవానికి స్తోత్రం అయ్యా. ప్రతి కాలంలో దుఃఖించిన వారు ఉన్నారు నీ వాక్యం కోసం ప్రభువా. ఆ దుఃఖించిన వారి దినాలన్నీ కూడా మీరు సంతోషంగా మార్చిన దేవుడు ప్రభువా. ఇప్పుడు చివరగా మేమున్నాం ప్రభువా వధువుగా ఈ భూమి మీద.
యోహాను ఆ పుస్తకం విప్పబడలేదని ఏడ్చాడు. అదే పుస్తకం తనకి తెరవబడింది ప్రభువా, నీకు స్తోత్రం. ఈరోజు నాయన వధువుగా మేము కూడా నాయనా ఈ కాలం యొక్క ప్రజలను చూస్తున్నప్పుడు ప్రభువా, వాక్యాన్ని నమ్మలేనప్పుడు వారి గురించి మేము ఏడుస్తున్నాం ప్రభువా నమ్మాలని. కానీ ఒకానొక రోజున ఎవరైతే నేను ఆ వాక్యం కొరకు తపన కలిగి నమ్మడం కోసం ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారో వారందరి దుఃఖ దినాలు రాత్రికి సమాప్తమై ఉదయకాలాన సంతోషాన్ని ఇస్తున్న మా గొప్ప దేవునికి స్తోత్రం. ఆ సంతోషం ప్రతి ఒక్కరికి కలుగును గాక. ఈ ఉదయకాల దేవుని రాత్రికాల దేవుని నింపండి ప్రభా. మీరే మా పట్ల ఉన్న ఉన్నతమైన ప్రణాళికను నెరవేర్చండి ప్రభా. ఎన్నుకోబడిన వధువు ఈ ఎత్తబడి విశ్వాసాన్ని పొందుకునే భాగ్యం దయచేసి ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరు సంపూర్ణంగా నీకు లోబడే భాగ్యం దయచేసి మేలుతూ నింపండి. నాన్న చేరున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ముఖ్యంగా నాగేశ్ అన్నకి సంపూర్ణ స్వస్థమని ప్రభా. తనకున్న ప్రతి బలహీనతను విడుదల దయచేయండి. అనేక మంది జ్వరములతో, జలుబులతో, దగ్గులతో ప్రభా, అనేక మంది ప్రభా ఆయా నీరసంగా ఉంటూ ప్రభా ఎన్నో బలహీనతలు కలిగినైనా మందిరంలోకి వస్తా ఉన్నారు ప్రభా. అయ్యా ఎలాంటి బలహీనతలు వారిలో ఉన్న ఈ రాత్రి మీ యొక్క గాయపడిన హస్తమే వారిని తాకును గాక. సంపూర్ణ స్వస్థనవ్వండి, ఆరోగ్యాన్ని ఇవ్వండి. రేపటి దినం జరిగే ఉదయకాల ఆరాధన, అలాగే సాయంకాలం జరిగే ప్రభురాత్రి భోజన కూడికను దీవించండి ప్రభు. అయ్యా ప్రతి ఒక్కరికి వాక్యం తెరవబడును గాక, వాక్యం వారికి సంపూర్ణతనిచ్చును గాక. ఓ ప్రభు ఆ వాక్య లోతులను వారు అర్థం చేసుకుని ప్రభు ఎత్తబడి విశ్వాసం ప్రతి ఒక్కరు పొందుకుందరు గాక. కృప దయచేసి వెళ్తున్నాం పండు వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించు దేవా. అయ్యా ఇంకా నన్ను మా పట్ల ఈ ఉన్నతమైన ప్రణాళిక ఏమైందో, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎన్నుకోబడిన వధువు ఎక్కడుందో వారందరినీ మందిరానికి ఆకర్షితులవుదురుగాక. కృప దయచేసి మేలుతూనే యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము, ఆమేన్. మన ప్రభును రక్షణ యేసుక్రీస్తు కృప, ఆయన దివ్యమైన సహవాసం మనకున్న సకల పరిశుద్ధులకును అయా దుఃఖ దినములో సమాప్తమై సంతోషంలోకి వెళ్తున్న వధువుకు సదాకాలంతో నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మందరిని దీవించి ఆశీర్వదించును గాక. God bless you.